తెచ్చింది ప్రతి ఇంటికి సంతోషం.
సంక్షేమం తెచ్చింది ప్రతి ఇంటికి సంతోషం.
ఆ జ్ఞాపకం వస్తుంది ఆ రోజులు ఈనాడు.
జ్ఞాపకం వస్తుంది ఆ రోజులు ఈనాడు.
గుర్తుకు తెస్తుంది ఆ పాలన ఈ ఏడు.
అది గుర్తుకు తెస్తుంది ఆ పాలన ఈ ఏడు.
ఈ ఫ్యూచర్ జనరేషన్స్ కొరకు మనం ఇవన్నీ నేచురల్ రిసోర్సెస్, జల్ జంగల్ జమీన్, ఇది సాయిల్, మన వాటర్ అండ్ ఇవి అన్నీ ఫారెస్ట్ మనం ప్రిజర్వ్ చేస్తున్నాము 50 ఇయర్స్, 60 ఇయర్స్ తర్వాత ఫర్ జనరేషన్స్ కొరకు. So sustainable develop, energy efficient and daily ఒక స్కూల్లో మీరు ప్లేస్లో ఇది కూడా ఇంక్లూడ్. ఇక్కడ హాజరైన ఈ వన మహోత్సవం అనుకోండి, ఒక యూనివర్సిటీ, ఒక మామూలుగా యూనివర్సిటీ గ్రీన్ క్యాంపస్ మొత్తం, అక్కడ టెంపరేచర్ డిఫరెన్స్ సిటీ కంటే, యూనివర్సిటీ కంటే సస్టైనబుల్ మామూలుగా ప్రతి ఇది ఎన్వైరన్మెంట్.
ఎంతో ప్రెస్టీజియస్గా చేపట్టినటువంటి ఈ వన మహోత్సవం కార్యక్రమానికి మరి నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యున్సీ మరి మాజీ ఎంపీపీ కంచెట్టి గంగాధర్ గారికి, పెద్దలు సాయిరెడ్డి గారికి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు శ్రీనివాస్ గారికి, శేఖర్ గౌడ్ గారు, పిసిసి. దీనికి ఒక వారమో 10 రోజులు కాదు, మొత్తం ఎనీ టైం కంటిన్యూగా ప్రాసెస్ ఇది. అయితే మనం ఒక టార్గెట్గా పనిచేయాలి కాబట్టి మొత్తం మన తెలంగాణలో దగ్గర దగ్గర 18 కోట్ల మొక్కలు నాటాలి. తర్వాత మన జిల్లాలో 51 లక్షల మొక్కలు నాటాలి. దాంట్లో కొన్ని రోడ్ల పొంటి, తర్వాత ఫారెస్ట్లో కొన్ని, తర్వాత ఇండ్లలో కూడా కొన్ని నాటాలని పర్సంటేజ్ ఏదో మనం పెట్టుకున్నాం. ఇది చాలా సంతోషం. ఇప్పుడు ఇందులో ముఖ్యంగా ఏంటంటే మన అందరికీ కూడా తెలుసు, ఇవాళ ఉన్నటువంటి ప్రధాన సమస్య, అభివృద్ధి చెందిన దేశం కావచ్చు, అభివృద్ధి చెందుతున్నటువంటి దేశం కావచ్చు, ఇంకా థర్డ్ వరల్డ్ కంట్రీ అయినా కానీ ఇలా ప్రధానమైన సమస్య ఈ భూగోళం మీద ఉన్నది గ్లోబల్ వార్మింగ్. మీద చెట్లు అనేవి తగ్గిపోతున్నాయి, మరి వాతావరణ కాలుష్యం ఎక్కువ పెరుగుతుంది, టెంపరేచర్ పెరుగుతుంది. మరి మనకు మానవ మనుగడకే సాధ్యం అంటే ప్రాబ్లం అవుతుంది. మరి మనము పర్యావరణాన్ని కాపాడుకోవాలని చెప్పి మనం అందరం కూడా ఇక్కడ ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా జరుగుతూ ఉంది, ప్రతి దేశంలో జరుగుతూ ఉంది. సో ఇది ప్రభుత్వం ఒక చక్కటి కార్యక్రమం. డబ్బులు ఖర్చు పెట్టి ప్రతి మొక్కకు పెంచడానికి ఒక 2 సంవత్సరాలు పెంచడానికి కొంచెం డబ్బు ఖర్చు అవుతుంది. దాన్ని మళ్ళీ తీసుకొచ్చి గుంత తవ్వి నాటడానికి కొంచెం డబ్బు ఖర్చు అవుతుంది. అది పెట్టిన తర్వాత మళ్ళీ దాన్ని కాపాడుకోవాలి, ప్రొటెక్షన్ కొరకు ట్రీ గార్డ్ కూడా ఇస్తా ఉన్నారు. ట్రీ గార్డును పెట్టుకోవాలి, మా తర్వాత దానికి వాటరింగ్ రెగ్యులర్ చేయాలి, దానికి అంటే ఫర్టిలైజర్ వేయాలి, తర్వాత దాన్ని కాపాడాలి. ఇక్కడ హోల్ ఆఫ్ the exercise అంతా ఏంటంటే కొంచెం ఎత్తే ఉండాలి, పెద్దగా ఉంటే ఎక్కువ తొందరగా నాటుకుంటాయి. తర్వాత ఎండ కొట్టినా సరిగా నీళ్ళు అందకుండా గట్టిగా అవి వాతావరణం తట్టుకొని చనిపోకుండా ఉంటాయనే ఉద్దేశంతో 2 సంవత్సరాల మొక్కలు మనం అందిస్తాం. అవి ఒక 3 సంవత్సరాలు మనం వీటిని కాపాడితే అది ఒక వృక్షంలాగా తయారైంది. సో పెంచిన మొక్క అన్నది, మనం పెట్టిన మొక్క అన్నది వృక్షంగా తయారైనప్పుడే ఈ ప్రాజెక్ట్ యొక్క ఫలాలు మనకు దొరుకుతాయి, అంటే రిజల్ట్స్ వస్తాయి మనకు. సో ఇప్పుడు చెట్టుని ఎందుకు పెంచుతాం మనము? నీడని ఇవ్వడానికి పెంచుతాం, ఆక్సిజన్ ఇవ్వడానికి పెంచుతాం, కలపని ఇవ్వడానికి పెంచుతాం, ఇంకా రకరకాల ఉపయోగాలు ఉన్నాయి చెట్టుతో అన్నిటితో. సో ఇవాళ చెట్టు లేనిదే వాన లేదు, వాన లేనిదే మన మనుగడ మనం లేము, నీరు లేదు మనం ఉండం. కాబట్టి చెట్టు యొక్క ప్రాధాన్యత చాలా ఉంది. కాబట్టి ఇలా ఎవెన్యూ ప్లాంటేషన్ కానీ లేకుంటే ఇంకా అన్నీ కూడా ఒక డిపార్ట్మెంటల్ వైజ్గా చేస్తారు మనకు డిఆర్డీ వాళ్ళు కానీ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ, ఆర్ఎంబి రోడ్ ఉంటే ఆర్ఎంబి వాళ్ళు. అయితే ఇప్పుడు మనం ఇంట్లో పెట్టే చెట్లు కూడా, ఇప్పుడు పూల చెట్లు ఉన్నాయి, పండ్ల చెట్లు ఉన్నాయి. ఇప్పుడు చెప్పారు అడిషనల్ కలెక్టర్ గారు, ఇప్పుడు జామ చెట్లు ఇస్తున్నారు మీకు, అల్లనేరేడు చెట్లు ఇస్తున్నారు, మామిడి చెట్లు ఇస్తున్నారు, తర్వాత అదేవిధంగా నిమ్మకాయ చెట్లు ఇస్తున్నారు, కరివేపాకు చెట్లు ఇస్తున్నారు, పూల మొక్కలు ఇస్తున్నారు. మనం ఇలా ఇండ్లలో ఒక్కొక్క ఇంటికి 6 మొక్కలు చొప్పున ఇస్తా ఉన్నాము. మనం మనిషికి ఒక మొక్క పెంచుకుంటే మన ఇంట్లో మనకు సరిపోతుంది. మన పిల్లలు ఒక చెట్టు, మనం ఒక చెట్టు, మన అంటే ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఒక్కొక్క చెట్టు పెంచుతారు. ఒక 3 ఏళ్ళే మీరు నిజంగా చూడండి, నేను చెప్పడం కాదు, ఇవాళ ఒక చెట్టుకు మీరు పెట్టి నీళ్లు పోసి దాన్ని రోజు మీరు చూస్తూ అది ఎట్లా పెరుగుతుందో చూస్తూ దానికి కొంచెం ఫర్టిలైజర్ వేసి రోజు నీళ్లు పోసి పెద్దగా అయిన తర్వాత దానికి వచ్చిన పువ్వులో దానికి కాసినటువంటి కాయలు మనం తిన్నప్పుడు దానికి ఒక తృప్తి వేరే ఉంటుంది. అంటే మనం బయట కొనుక్కునే దానికి మన ఇంట్లో మనం మక్కే దానికి వేరే ఉంటుంది. సో ఇప్పుడు స్పెషల్లీ నిమ్మకాయ లాంటివి అందించడమే మన లక్ష్యం. మనం ఉన్నది కదా అని చెప్పి అన్ని మనం ఉన్నదాన్ని అంటే చెడగొట్టేసి మన భావితరాలకు భవిష్యత్తు లేకుండా చేస్తే మనము తప్పు చేసిన వాళ్ళు అవుతాం. ఇవాళ మన గ్లోబల్ వార్మింగ్ అనేది మేజర్ ఇష్యూ ఉంది కాబట్టి మన వాతావరణ కాలుష్యాన్ని కాపాడడానికి మరి వర్షాలు బాగా పడాలి, పంటలు బాగా పండాలి, మరి వాతావరణం టెంపరేచర్ తగ్గాలి, మనకు సరిపోయే ఆహార వస్తువులు ఫుడ్ కానీ మరి అన్ని కూడా పండ్లు కూరగాయలు అన్నీ దొరకాలంటే మనకు ఇవే ముఖ్యం. కాబట్టి గవర్నమెంట్ ఇంత ఇంత పెద్ద ఎత్తున కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మరి ప్రజల భాగస్వామ్యంతో ఇక్కడ ఈ చెట్లు పెట్టి మేము వెళ్ళిపోవచ్చు.
మీ అందరిని పిలవడం, మాట్లాడడం, ఇక్కడ పిల్లలు పిలవడం, మాట్లాడడం ఏంటంటే వాళ్ళు కూడా భాగస్వాములు కావాలన్నది. ప్రజల భాగస్వాములు లేనిదే ఈ స్కీమ్ సక్సెస్ కాదు. మొక్క నాటడం కాదు, మొక్కలు వృక్షమైనప్పుడే ఈ స్కీమ్ సక్సెస్ అవుతుంది. కాబట్టి అందుకనే పిల్లలకు కూడా చెప్తా ఉన్నాను, మీరు మీ ఇంటికాడ ఒక చెట్టును నాటండి. మీరు మనిషికి ఒక చెట్టు తీసుకుంటే ఒక పూల మొక్క ఒకరు నాటండి, ఒకరు పండ్ల మొక్క నాటండి. మీరు రోజు దానికి స్కూల్కి పోయే ముందు ఒక రోజు స్కూల్కి వెళ్ళి వచ్చినాక రోజు నీళ్ళు పోయండి. చూడండి అది ఎట్లా ఉంటుందో, మీకు మీ వైపే చూస్తుంటుంది, మా యజమాని ఎప్పుడు వస్తున్నారు అంటే. ఆ విధంగా అనుబంధం పెంచుకోండి మొక్కల నుండి. మీరు ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మీకు అందరికీ ఈ సందర్భంగా మరి ఈ వన మహోత్సవంలో మీరు అందరూ ఇంత పెద్ద ఇన్వాల్వ్ అయ్యి, ఇది ఎంత 40 ఎకరాల, 42 ఎకరాలలో మరి ఇక్కడ అంతా కూడా మనం ప్లాంటేషన్ పెడతా ఉన్నాం. వీళ్ళకు మరి ఎన్ని మొత్తం 3000 చిల్లర మొక్కలు ఇవాళ ఇక్కడ నాటుతా ఉన్నాం. అక్కడ ఇంతకుముందు ఇందల ఫారెస్ట్లో కూడా మొక్కలు నాటడం జరిగింది. సో మొత్తం మీద అంటే ఈ కార్యక్రమం కంటిన్యూగా ఉంటుంది, ఇలా ఒక రోజే కాదు. అయితే ఒక బిగిన్ విత్ ఏంటంటే ప్రమోషన్ కొరకు దీని యొక్క అవేర్నెస్ పెరగడానికి ముఖ్యమంత్రి గారు మొన్న స్టార్ట్ చేశారు, మనం కూడా ఇక్కడ స్టార్ట్ చేసాం. సో ఈ సందర్భంగా సరే అంటే ఇప్పుడు కొన్ని రాజకీయాలు కూడా మాట్లాడుకున్నాం. కేసీఆర్ పోయిండు, ఎక్కడ పోయిండు? సోమాజిగూడ క్లబ్ పోయిండు. ఆయన అంటాడు రేవంత్ రెడ్డి కేసీఆర్ స్థాయి కాదంటాడు. మరి అలా కేసీఆర్ ఏమో మాజీ ముఖ్యమంత్రి, ఎల్ఓపి ఆపోజిషన్ లీడర్గా ఉన్నాడు, మరి ఫామ్ హౌస్లో వండుకున్నాడు, అసెంబ్లీకి వస్తలేడు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు, మరి ఎవరికి ఇస్తున్నాం, ఎవరికి స్థాయి ఉందో, ఎవరికి స్థాయి లేదో. మరి ఈయన ఏందా నువ్వేందా అంటే ఈయన మాజీ మంత్రి, ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే. ఇక ఈయన వస్తా అంటాడు బుడ్డరకాన్ లాగా అక్కడ పోయి నేను కూర్చొని, మీకు సోమాజిగూడ క్లబ్కి ఎవరు రమ్మన్నారు? అసెంబ్లీకి రమ్మని చెప్పినాం, అది కూడా కేసీఆర్ రమ్మని చెప్పినాం. అంటే ఈ అతిథులు ఇప్పుడు ఇలా ఏమైందంటే మొత్తము అధికారం కోల్పోయి, మతి స్థిమితం కోల్పోయి, మొత్తం కుటుంబం కుటుంబం అంతా సైకోటిక్గా తయారైపోయింది. ఏమేమో రైలు రోకా చేస్తా అంటారు బీసీల గురించి, లిక్కర్ రాని. అరే మరి 10 ఏళ్ళు మీరే ఉన్నారు కదా, బీసీ రిజర్వేషన్ ఇంకా మేము వద్దారు, ఎవరు ఉన్నారు ఆవిడ అడ్డం పడ్డరా? ఇవాళ రైలు రోకా చేస్తుందంట. 10 ఏళ్ళు దోసుకున్నారు చాలు కదా. మొత్తం తెలంగాణ సర్వనాశనం చేసి, ఒక రకంగా కాదు ఇక, ఒక మన కాళేశ్వరం కడుతుంది, ఇప్పుడు 3 ఏళ్ళకే కూలిపోయింది. దాని మీద కూడా ఇలా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఉంది. ఎవడైనా మన దగ్గర ఇప్పుడు ఈ బిల్డింగ్ కట్టిండు, ఇది మేస్త్రి కట్టిండు, ఇంజనీరింగ్ కట్టిండు, 50 ఏళ్ళు ఉంటుంది. ఇప్పుడు 3 ఏళ్ళలో 10 ఏళ్ళు కూలిపోతుందా? అంటే మీరు ఆలోచించండి, ఇంత అవినీతి జరిగిందని. వాళ్ళు దొరికిన ఇంజనీర్ల దగ్గర 300 కోట్లు, 400 కోట్లు దొరికినాయి సీఈలు, ఎస్సీల దగ్గర. మీరు చూసిన పేపర్లో, నేను చెప్పడం కాదు. ఇక మరి పెద్ద తిమింగలాలు వీలైతే ఇక ఇలా ఇప్పుడు ఇల్లు కడితే చెప్పుకుంటా గర్వంగా నేను కట్టినా, మా నాన్న కట్టిండు, లేకుంటే నేను కట్టినా అంటాడు, కష్టపడి నేను కట్టుకున్నా అంటాడు. ఇలా కేసీఆర్ ఎవరైనా కాళేశ్వరం కట్టిందంటే నేను కట్టలేదు, ఇంజనీర్లు కట్టిందంట.
ఆ ఛానల్ కూడా కొన్ని అన్ని ఉన్నాయి. ఇప్పుడు మీడియా వాళ్ళు కూడా కొంతమంది వాళ్ళ చెప్పు చేతుల్లో ఉన్నారు, అది చూపిస్తుంటారు కానీ అది వాళ్ళకి నమ్మేటోడు లేరు. ఇక బీజేపీ వాళ్ళు అంటారు, వాళ్ళు 10 ఏళ్ళు వాళ్ళే ఉన్నారు. మోడీ గారు, అమిత్ షా గారు వచ్చి ఆయన, ఈయన ప్రధానమంత్రి, ఈయన హోమ్ మినిస్టర్. వాళ్ళ చేతిలోనే అధికారం ఉంది. సిబిఐ వాళ్ళ చేతిలో ఉంది, ఈడీ వాళ్ళ చేతిలో ఉంది, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళ చేతిలో ఉంది. వాళ్ళే వచ్చి పబ్లిక్ మీటింగ్లో చెప్పిపోతారు. ప్రధానమంత్రి, హోంమంత్రి వచ్చి కేసీఆర్ అత్యంత అవినీతి పరుడు. అదే మరి ఓలా దాన్ని మేము వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం, మీరే గవర్నమెంట్ ఉన్నారు కదా. ఇవాళ వచ్చి దమ్ముంటే సిబిఐకి ఇవ్వండి, దమ్ముంటే ఈడీకి ఇవ్వండి. ఎందుకు ఇవ్వమంటారు తెలుసా? వాళ్ళకి ప్రొటెక్ట్ చేయడానికి. ఒకసారి సిబిఐ కానీ ఈడీ కానీ ఈ కేసులు పోతే, రాష్ట్ర ప్రభుత్వం యొక్క పరిధి దాటిపోతే ఏమైతుంది? అది సెంట్రల్ గవర్నమెంట్ కంట్రోల్లోకి వెళ్ళిపోతుంది. వాళ్ళు వీళ్ళ మీద యాక్షన్ తీసుకోరు, ఈ దొంగలను జైలుకు పంపించరు. దాని కొరకు వీళ్ళని ప్రొటెక్ట్ చేయడానికి దమ్ముంటే సిబిఐకి పంపి. అరే మరి మీ సిబిఐ మీ చేతిలో కదా, పెట్టుకోండి కదా, దాన్ని దానికి మేము పంపించింది అంటే ఇట్లా డ్రామాలు. ఇప్పుడు ఇద్దరు కలిసి డ్రామాలు ఆడుతూ ఉన్నారు ప్రజలను మోసం చేయడానికి. చాలు ఇక మీరు 11 ఏళ్ళు వాళ్ళు చేసారు, ఇప్పుడు 10 ఏళ్ళు వీళ్ళు చేసారు కదా. 10 గంటలు కాదు, ఒక నెల రోజులు కూడా చర్చిస్తాం. మీరు అసెంబ్లీకి రండి, ఇవాళ లెక్క తీయండి. అసెంబ్లీ వస్తే మేము మైక్ కట్ చేయొద్దు. మరి లెక్క తీయండి. మరి టీఆర్ఎస్లో 10 సంవత్సరాల ప్రతిపక్షంలో ఎంత మాట్లాడిండ్రు, ఇవాళ ఈ 18 నెలల్లోనే మరి ప్రతిపక్షం వాళ్ళు ఎంత మాట్లాడిండ్రు? మేము మాట్లాడి మాకు మైక్ ఇస్తాడు మా స్పీకర్. మేము చేతులేదు సార్ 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 అని అంటే ఆయన మైక్ ఇస్తలేడు, అటు వాళ్ళకి మైక్ ఇస్తున్నాం. ఇవాళ ప్రతిపక్షాలు ఎక్కువ మైక్ దొరుకుతున్నారు. సో ఈయనంటే మైక్ కట్ చేయొద్దంట. అంటే అసలు మా అసెంబ్లీకి ఏమో ఎల్ఓపి లీడర్ ఆఫ్ ఆపోజిషన్.
విలేకరులు కావలెను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాఫర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలెను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాఫర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.